జాగ్రత్తగా దొంగతనం చేస్తాం. ఏ పాపం చేసినా చాలా తెలివిగా చేస్తుంటాం, ఎవరు చూడటం లేదు అని. కానీ కన్నతండ్రి అయిన దేవుడు ఆయన కనుదృష్టి మన మీద ఉంది అని చెప్పి ఎవరు ఆలోచించరు. కనుక అప్పుడు దేవుడు ఏం చేస్తాడు అంటే మన మీద నిఘా పెట్టుకుంటాడు. అంటే మనం మంచి చేసినా కీడు చేసినా, నీతి చేసినా ఏమి చేసినా మన మీద నిఘా వ్యవస్థ అనేది ఉంటుంది. అందుకే 11వ అధ్యాయం ఒకసారి చూడండి, కీర్తనల గ్రంథము 4వ వచనం చదవండి ఒకసారి.
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
యెహోవా సింహాసనము ఆకాశమునందున్నది.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత
తన కనుదృష్టి చేత
ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ఏం చేస్తున్నాడు?